అందరికీ నమస్కారం. ఇవాళ మనం టాలీవుడ్లో కనిపించే రెండు అతిపెద్ద ఫ్యాన్ ఫెనామెనా గురించి మాట్లాడబోతున్నాం. ఒకవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు OG ఫీవర్తో ఆకాశమే హద్దు అన్నట్లు ఎగిరేట్టుగా సంబరాలు చేసుకున్నారు. మరోవైపు బాలయ్య అఖండ 2 అప్డేట్స్తో నందమూరి అభిమానులు దీపావళిని ముందే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ ఇద్దరి హీరోల ఫ్యాన్స్ మధ్య సెలబ్రేషన్లో ఉన్న డిఫరెన్స్ ఏంటో, ఎక్కడ మాస్, ఎక్కడ ఎమోషన్స్, ఎక్కడ మ్యాడ్నెస్ ఉందో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. OG సమయంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫీవర్ మామూలుగా లేదు. OG సినిమా ట్రైలర్ వచ్చినప్పటి నుండి ఫ్యాన్స్ పూనకాలు పూనారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే పోస్టర్లు, బ్యానర్లు, సోషల్ మీడియాలో ట్రెండ్స్. ఫ్యాన్స్ నిజంగా ఈ ప్రాజెక్ట్ను ఒక ఉద్యమంలా తీసుకున్నారు. ట్విట్టర్, ఇన్స్టా, యూట్యూబ్ ఎక్కడ చూసినా ఒకటే #OGఫీవర్, #TheyCallHimOG. ఒక్క ట్రైలర్కే ఫ్యాన్స్ మిలిటరీ ఆపరేషన్లా ట్రెండ్ చేశారు. ఎందుకంటే OG అనేది క్లాస్ స్టైల్ మాఫియా థ్రిల్లర్. అందుకే పవన్ ఫ్యాన్స్ స్పందన కూడా చాలా స్టైలిష్గా ఉండింది. Black dress, mask style, revolver ఈమోజీలు, fans arts, fire storm loading అన్న పోస్టులు. పవన్ అంటే యాటిట్యూడ్, OG అప్డేట్స్ అంటే సైలెంట్ కానీ సాలిడ్ ఫైర్ అంటూ సోషల్ మీడియా మొత్తం ఫ్యాన్స్ పోస్టులతో నింపేశారు. పవన్ ఫ్యాన్స్కు సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ కంటే ఎక్కువ. టీజర్ రిలీజ్ అయినప్పుడు కొన్ని చోట్ల ఫ్యాన్స్ హాల్ బయట దీపాల వెలుగులు పెట్టి వేడుకలు చేశారు. ఏకంగా కొన్ని రాష్ట్రాల్లో డ్రోన్ షోలు కూడా వేశారు. ఇప్పుడు మరి akhanda 2 వస్తుంది కదా, బాలయ్య ఫ్యాన్స్కి కేవలం ఇది ఒక సెలబ్రేషన్ కాదు, ఫెస్టివల్ అనుకోవాలి. బాలయ్య అంటే మాస్ డెఫినిషన్. బాలయ్య ఫ్యాన్స్ ఓజీలా క్లాస్ కాదు, వాళ్ళ స్టైల్ ఊరా mass, pure energy. Akhanda 2 update వచ్చిన రోజునే ట్విట్టర్లో రాత్రి 12 నుంచే ట్రెండ్ స్టార్ట్. గంగమ్మ బోనాలు, పాలాభిషేకాలు. బాలయ్య ఫ్యాన్స్కి అఖండ అంటే ఒక సినిమా కాదు, దైవ దర్శనమే. అందుకే బాలయ్య పోస్టర్లకు, అఖండ పోస్టర్లకు పాలాభిషేకాలు, హారతులు, మంగళ వాయిద్యాలు. ఇంతవరకు ఏ హీరోకు ఈ రేంజ్లో ఇలా చేసి ఉండకపోవచ్చు. DJ setups plus fire crackers. వాళ్ళ సెలబ్రేషన్ ఇలా ఉంటుంది. 40 ఫీట్ కటౌట్, 100 కిలోల కండువాలు, 50 స్పీకర్లు, 2 గంటల డీజే, వీధి అంతా బాణాసంచా. బాలయ్య ఫ్యాన్స్ అంటే నో లిమిట్స్. ఇటీవల విడుదలైన akhanda 2 పాటకు కొన్ని చోట్ల పూజలు చేసిన తర్వాతే పబ్లిక్లో ప్లే చేశారు. ఇది నిజంగా బాలయ్య ఫ్యాన్స్కే సొంతం. ఇప్పుడు సింపుల్గా ఈ ఇద్దరి ఫ్యాన్స్ స్టైల్ ఎలా డిఫరెంట్ ఉందో చూద్దాం. పవన్ ఫ్యాన్స్లో class energy, social media domination, dialogue emotion, visual style celebration, hero వ్యక్తిత్వానికి గౌరవం. OG టైంలో ఫ్యాన్స్ యాటిట్యూడ్ ఇలా ఉంది. మరి Balayya fans street level festival, DJ dance, దుమ్ము రేపే బాణాసంచా, అభిషేకాలు, హారతులు, దేవాలయ స్థాయి ఆరాధనలు.
పవన్ ఫ్యాన్స్ సైలెంట్ రోర్ చేస్తే బాలయ్య ఫ్యాన్స్ స్క్రీమింగ్ రోర్ చేస్తున్నారు. ఒకరు స్టైల్తో హడావుడి చేస్తారు, మరొకరు మాస్తో బూడిద చేస్తారు. మొత్తం మీద టాలీవుడ్లో పవన్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ ఈ ఇద్దరూ తమ తమ హీరోల కోసం చూపే ప్రేమ, ఫ్యాన్గిరి, అభిమానం ఇది అస్సలు పోల్చలేని స్థాయిలో ఉంటుంది. OG ఫీవర్ ఒకవైపు, akhanda 2 ఫీవర్ మరోవైపు. రెండూ తమ తమ రేంజ్లో టాలీవుడ్కి గర్వకారణాలే. మీకు ఏ ఫ్యాన్ సెలబ్రేషన్ బెటర్ అనిపించింది? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.